పరిశుద్ధ మహోన్నతుడ తండ్రి నాయన, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఉదయకాల సమయంలో ఇంకొకసారి ప్రభా నీ కృపా సింహాసనం యొద్దకి సమీపించడానికి అనుగ్రహించిన కృపా భాగ్యం బట్టి నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ పునరుత్థాన దినాన్న ప్రభా తండ్రి నాయన ప్రభా తండ్రి డిఫరెంట్ కంట్రీస్లో ఆల్రెడీ వర్షిప్ బిగిన్ అయి ఉండుంటుంది ప్రభా. నీ నామ మహిమార్థమై ప్రభా తండ్రి నువ్వు జరిగించుకుంటున్న విధానాన్ని బట్టి నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. యేసయ్యా మా ఇండియాలో కూడా ప్రభా వితిన్ 15 minutes ప్రభా వర్షిప్ బిగిన్ అవుతుంది ప్రభా బై 6 o'clock నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. యేసయ్యా ప్రభా తండ్రి పునరుద్ధాన దినాన ప్రభా తండ్రి యావత్ ప్రపంచము ప్రభా సృష్టికర్త అయిన దేవునికి ప్రభా తండ్రి స్తుతి ధూపము వేస్తుండగా ప్రభా ఇజ్రాయేలు చే స్తోత్రం మీద నేను ఆసీనుడనని ప్రభా నీ వాక్కు బట్టి నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. యేసయ్యా ప్రభా నీ పరిశుద్ధ ఆలయాన్ని ప్రభా తండ్రి నాయన నీ ఆత్మతో నీ కృపతో ప్రభా నీ అభిషేకముతో ప్రభా నింపమని వేడుకుంటున్న అభిషేకం కాడిని విరగొడతాదని ప్రభా నీ లేఖనం సెలవిస్తుండగా ఎవరెవరు ఏ ఏ బంధకాలతో పాపాలతో శాపాలతో విడుదల కొరకు ప్రభా కన్నీటితో ప్రభా ఎవరు విడిపిస్తారో తెలియక ఎలాగ విడిపిస్తారో తెలియక ప్రభా చావు బతుకుల మధ్య ప్రభా తండ్రి సతమవుతున్న ప్రభా యేసయ్యా మా మనుషుల్ని ప్రభా తండ్రి నాయన నువ్వు జ్ఞాపకం చేసుకోమని నీ చిత్తానుసారంగా నాయన నువ్వు దర్శించమని నాయన నువ్వు విడుదల కలుగ చేయమని కృప చూపించమని ప్రభా నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. Lord I thank you Father. నాయన నీకు స్తోత్రాలు. Lord I thank you Jesus. Hallelujah Father. యేసయ్యా ప్రభా దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ ఎదురుండి పారిపోవునని ప్రభా నీ లేఖనం సెలవిస్తుండగా ప్రభా తండ్రి నాయన యేసయ్యా నీ మొదటి ఆజ్ఞ ప్రభా నాయన నీవు అంటున్నావు నీ దేవుడైన యెహోవాని పూర్ణ ఆత్మతో పూర్ణ శక్తితో పూర్ణ బలంతో పూర్ణ వివేకంతో ప్రేమించమని ప్రభా నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించమని ప్రభా నీ లేఖనం సెలవిస్తుండగా యేసయ్యా భూమి మీద సార్వత్రిక సంఘానికి ప్రభా తండ్రి నాయన సకల పరిశుద్ధులకి అటువంటి కృపా భాగ్యము దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా. Not as a lip service ప్రభా తండ్రి నాయన విత్ the heart ప్రభా తండ్రి విత్ the entire being ప్రభా తండ్రి సృష్టికర్త అయిన దేవుని ప్రభా నీ నామంలో నాయన నిన్ను స్తుతించి కొనియాడి కీర్తించే భాగ్యము ప్రభా మా ఎల్లరికూ దయచేయమని వేడుకుంటున్నాం. సర్వోన్నతుడివి సర్వశక్తి గల దేవుడు ప్రభా తండ్రి నాయన యేసయ్య ప్రభా పరిశుద్ధంగా ప్రభా తండ్రి నాయన మేము ఉండడము మాకు అసాధ్యం కానీ ప్రభా నీకు సమస్తము సాధ్యమని ప్రభా నీ లేఖనము సెలవిస్తుండగా ప్రభా తండ్రి నాయన యేసయ్య ఈ లోక మాలిన్యాన్ని అంటించుకోకుండా ప్రభా అంటుకోకుండా మా దేహాన్ని ప్రభా తండ్రి నాయన మేము ప్రభా తండ్రి నాయన నాయన నీ రక్తంలో ప్రభా మా ప్రతి ఒక్క పాపము దోషము అపరాధము అవిధేయత తిరుగుబాటుతనము లోబడతనం కప్పుకొనక ప్రభా ఒప్పుకొని ప్రభా తండ్రి నీ రక్తంలో కడుగబడి ప్రభా శుద్ధీకరించమని వేడుకుంటున్నాము ప్రభా. నీకు స్తోత్రాలు యేసయ్యా. యేసయ్యా నీ ఆవరణంలో అడుగు పెట్టినప్పుడు ప్రభా మా ప్రవర్తన జాగ్రత్తగా చూచుకోమంటున్నావు తండ్రి నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా యేసయ్యా.
నాయన నీవంటున్నావు ప్రభా యెషయా మొదటి అధ్యాయంలో ప్రభా, యేసయ్య ప్రభా తండ్రి నాయన నాయన నా యొద్దకు మిమ్మల్ని ఎవరు రమ్మన్నారు అని నన్ను అంటున్నావు ప్రభా. Obedience is better than sacrifice అని ప్రభా తండ్రి ఫస్ట్ శామ్యూల్లో నీ లేఖనం సెలవిస్తుండగా ప్రభా తండ్రి నాయన నాయన మేము నీకు వినయ విధేయతలు చూపించడానికి ప్రభా మాకు కృపని అనుగ్రహించమని వేడుకుంటున్నాం. మా జీవితము మా జీవము చాలా చిన్నది ప్రభా తండ్రి నాయన. యేసయ్య ప్రభా తండ్రి నాయన, యాజ్ పేరెంట్స్ ప్రభా తండ్రి నాయన, we have to be obedient that our children and the generations may be blessed ప్రభా తండ్రి నాయన. యేసయ్య ప్రతి ఒక్కళ్ళు ప్రభా మా క్రియ గురించైనా మా మాట గురించైనా తీర్పు దినాన నీకు లెక్క అప్పచెప్పవలసి ఉన్నదని ప్రభా నీ లేఖనం సెలవిస్తుండగా కృపామయుడ, దయామయుడ, సర్వోన్నతుడ, సర్వశక్తి గల ప్రభా తండ్రి నాయన నువ్వు జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం. యేసయ్య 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 నాయన నీకు స్తోత్రాలు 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 చెల్లిస్తున్నాం ప్రభా తండ్రి. మా క్షేమ స్థితి నాయన నీ కృపయే ప్రభా. మా కుటుంబాల్లో ఏ సంఖ్య కూడా తక్కువ కాలేదు అని అంటే ప్రభా కేవలం నీ కృపే ప్రభా నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. యేసయ్య ఉదయకాల సమయంలో భూమండలాన్ని, సమస్త మానవ కోటిని, సర్వ సృష్టిని, రాజుల్ని, అధికారుల్ని ప్రభా తండ్రి నాయన నీ చేతులకు అప్పగిస్తున్నాను ప్రభా తండ్రి నాయన. ఎవరెవరు ఏ ఏ పనుల మీద ప్రభా ఈరోజు వెళ్తారో ప్రభా తండ్రి నాయన యేసయ్య నిన్ను నమ్ముకున్న బిడ్డలు, నీ నామంలో రక్షింపబడిన బిడ్డలు ప్రభా తండ్రి నాయన యేసయ్య నీ ఆలయంలోనికి అడుగు పెడతారు ప్రభా తండ్రి నాయన. మమ్మల్ని కడిగి శుద్ధీకరించమని వేడుకుంటాం. మా నోటి మాట ప్రభా తండ్రి, మా హృదయ ధ్యానం నీ దృష్టికి అంగీకార యోగ్యంగా ఉండే కృప అనుగ్రహించమని వేడుకున్నాం నాయన. కానీ ప్రభా చిన్న చిన్న పనులు చేసుకునేవారు ప్రభా, షిఫ్ట్ డ్యూటీలు వెళ్ళవలసిన వారు ప్రభా తండ్రి నాయన, ఇంకా కాన్ బట్ అని ప్రభా బయటికి వెళ్ళిన వారు ప్రభా ఈరోజు చాలామంది ప్రభా చిన్న బిడ్డలు NEET ఎగ్జామ్కి ప్రభా వెళ్తున్నారు ప్రభా. వాళ్ళు తీసుకున్న లాంగ్ టర్మ్, షార్ట్ టర్మ్ ప్రభా, or whatever term it may be ప్రభా, కానీ జ్ఞానం ఇచ్చేవాడు నీవే అని ప్రభా యాకోబు పత్రికలో నాయన నీ లేఖనం సెలవిస్తున్నది ప్రభా. నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నా. యేసయ్యా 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 నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్న. ఒక్కసారి ప్రభా ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం ప్రభా తండ్రి నాయన. యేసయ్యా క్వశ్చన్ పేపర్ చూసినప్పుడు ప్రభా వాళ్ళు ఏమాత్రము కన్ఫ్యూజ్ అవ్వకుండా ప్రభా తండ్రి నాయన యేసయ్యా ప్రభా whenever they look at the question paper ప్రభా తండ్రి నాయన, 4 to 5 questions are clubbed in one question ప్రభా తండ్రి, without any chaos ప్రభా, with much clarity what all they have read so attentively and with concentration ప్రభా, give them the grace that they may recall if at all if it is thy will ప్రభా తండ్రి నాయన. బాగా కష్టపడి చదివిన వాళ్ళకి ప్రభా ఫ్రీ సీట్ అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా తండ్రి నాయన. యేసయ్య కష్టపడి చదివిన వాళ్ళకి ప్రభా మంచి ర్యాంక్ సెక్యూర్ చేసుకోవడానికి ప్రభా యేసయ్య బిడ్డలందరినీ నీ చేతులకు అప్పగిస్తున్నాను. రాకపోకల్లో ప్రభా తండ్రి నాయన యేసయ్య వాళ్ళకి నాయన నీ క్షేమము, నీ కాపుదల ప్రభా, పగల ఎండ దెబ్బ రాత్రి వెన్నెల దెబ్బ తగలకూడదు ప్రభా. యేసయ్య ఎగ్జామినేషన్ సెంటర్ ప్రభా గాబరా గాబరా వెళ్ళకుండా ప్రభా, యేసయ్య నంబర్ ప్రభా తండ్రి గాబరా గాబరాగా వెతుక్కోకుండా ప్రభా, విత్ మచ్ రిలాక్స్ ప్రభా తండ్రి చాలా పీస్ఫుల్గా ప్రభా బిడ్డలు వెళ్ళి ప్రభా వాళ్ళ ఎగ్జామినేషన్ సెంటర్స్ ప్రభా తండ్రి నాయన చూసుకొని ప్రభా చక్కగా ప్రభా తండ్రి with lot of peace of mind ప్రభా తండ్రి నాయన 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 రక్షింపబడిన బిడ్డలకి నాయన నీవు తోడుగా ఉండమని, రక్షణ లేని వారిని కూడా నువ్వు జ్ఞాపకం చేసుకొని ప్రభా అందరూ ప్రభా చక్కగా ప్రభా ఏసీ వాళ్ళు ప్రిపేర్ అయిన రేంజ్ బట్టి ప్రభా తండ్రి వాళ్ళు ఎగ్జామ్ రాయడానికి సహాయం దయచేయమని కృపని అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ దినాన ఎవరెవరు ఏ పనుల మీద ప్రభా తండ్రి నాయన వెళ్తున్నారో ప్రభా తండ్రి నాయన వాళ్ళకి ప్రభా నీ చిత్తానుసారంగా నాయన నీ కాపుదల, నీ క్షేమము, నీ భద్రత అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా తండ్రి. పరిచర్య నిమిత్తము ప్రభా తండ్రి ఎవరెవరు చాలా దూర ప్రదేశంలో ప్రభా తండ్రి నాయన వెళ్తున్నారో ప్రభా వాళ్ళు కూడా జ్ఞాపకం చేసుకోమని వేడుకున్నాం ఏసయ్యా ప్రభా తండ్రి నాయన. వాళ్ళు వెళ్ళవలసిన స్పాట్కి ప్రభా తండ్రి నాయన ఆన్ ఆర్ బిఫోర్ టైం వెళ్ళాలి ప్రభా, నీ వాక్యాన్ని బోధించాలి అని అంటే ప్రభా తండ్రి నాయన ఏసయ్యా నీ దాసుని దాసురాల్ని ప్రభా జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం తండ్రి. సర్వోన్నతుడివి, సర్వశక్తి గల దేవుడు ప్రభా తండ్రి నాయన, వాక్కు నీది ప్రభా, వాక్కు నీవై ఉన్నావు ప్రభా నాయన. నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా యేసయ్యా. నీ కృపలో ప్రభా నీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నా. సంఘాన్ని ప్రభా తండ్రి నాయన యేసయ్యా మమ్మల్ని, మా బిడ్డల్ని, మా కుటుంబాన్ని ప్రభా సకల పరిశుద్ధుల్ని అమూల్యమైన ప్రశస్తమైన రక్తంతో కడిగి శుద్ధీకరించమని వేడుకుంటున్నాం యేసయ్యా. భూమి మీద నాయన నీవు మాకు అనుగ్రహించిన సమయమే ప్రభా తండ్రి నాయన ఈ దీపాలు, ఈ దివిటీలు ప్రభా తండ్రి నాయన చక్కదిద్దుకోవడానికి ఒక్కసారి సమయము దాటిపోయిందా అని అంటే ప్రభా తండ్రి నాయన మరలా నేను పశ్చాత్తాప పడతాను అంటే ప్రభా తండ్రి నాయన నీ దగ్గర స్కోప్ లేదు ప్రభా. ఒక్కసారి నీ కృపలో ప్రభా తండ్రి నాయన మమ్మల్ని క్షమించు ప్రభా. యేసయ్యా మా అవిధేయత క్షమించు ప్రభా తండ్రి నాయన. మమ్మల్ని శిక్షించగా ప్రభా తండ్రి నాయన నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాము, బ్రతిమలాడుతున్నాం ప్రభా నాయన. నీకు వందనాలు చెల్లిస్తున్నా యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. నీకు మొరపెట్టు వారికి, నీకు నిజంగా మొరపెట్టు వారికి నాయన నువ్వు సమీపంగానే దేవుడు అని కదా ప్రభా నీ లేఖనం సెలవిస్తున్నది యేసయ్యా. దయతో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం యేసయ్యా. ఎంతమంది ఎంతకాలంగా ప్రభా పని లేక ప్రభా తండ్రి నాయన యేసయ్యా ప్రభా తండ్రి నాయన వాళ్ళు ప్రభా వాళ్ళ పరిస్థితులు ప్రభా యేసయ్యా ప్రభా చాలా బాధగా ప్రభా ఎవరికి చెప్పుకోలేక చెప్తే ప్రభా ఎంతో షేమ్గా ఉంటున్నదో వాళ్ళు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అటు వారికి ప్రభా జాబ్స్ అనుగ్రహించు ప్రభా, రక్షణ అనుగ్రహించు ప్రభా తండ్రి నాయన. మేము రక్షింపబడితే మా బాధ్యత అంతా నీదే ప్రభా. రక్షణ లేకపోయినా నువ్వే చూసుకుంటావు ప్రభా. ఎందుకంటే యెహోవా అందరికీ ఉపకారి యేసయ్యా. ఏ ఏ మనిషి ఏ ఏ కష్టంతో ప్రభా పాపం చేత ఎవరు నలిగిపోతున్నారో నీ చిత్తానుసారంగా వారికి విడుదల కలుగు చేసి బ్రతిమలాడుకుంటున్నాం. Lord I thank you Jesus. Shri మర్షి కరియర భవిష్యత్ యేసయ్యా మేమేమి చేయక్కర్లేదు ప్రభా, ఆలోచిస్తేనే ప్రభా ఆ పాపం మమ్మల్ని పట్టుకుంటుంది ప్రభా. యేసయ్యా యేసయ్యా భూమి మీద మనుషులమైన మమ్మల్ని క్షమించు ప్రభా, నీ కృపలో జ్ఞాపకం చేసుకో యేసయ్యా.
యేసయ్యా, సాతాను చేతుల నుంచి మమ్మల్ని విడిపించి ప్రభా, నశించిపోయిందాన్ని వెతకి రక్షించడం కొరకు నాయన నీవు వచ్చా ప్రభా. నీలాగే ఉంటాం ప్రభా తండ్రి, నీతోటే నడుస్తాం ప్రభా, నీ సమాధానం మేము పొందుకుంటాం ప్రభా, నీ సన్నిధిలో నాయన మేము ఉంటాము ప్రభా తండ్రి. మహోన్నతని చాటున నివసించు వాడే సర్వశక్తిని నీడను ప్రభా. నీ చాటున నివసించాలంటే నీతో ఎంత రిలేషన్షిప్ ఉంటే ప్రభా నీ చాటుకు వస్తాము ప్రభా. యేసయ్యా, చిన్నపిల్లలు ప్రభా మమ్మీ చాటుకు వెళ్ళి వాళ్ళకి మమ్మీ అంటే చాలా ఇష్టం కదా ప్రభా, వాళ్ళకి మమ్మీ లోకం కదా యేసయ్యా. Lord, I thank you, Jesus. Hallelujah. Rima Sike Ina Horaka Shikariya. ఏ ఏ కుటుంబాల్లో, ఏ ఏ జీవితాల్లో ఎటువంటి అనారోగ్య పరిస్థితులు ఉన్నా ప్రభా తండ్రి నాయన, భర్తకు బాగలేదని ప్రభా భార్య పిల్లలు తల్లడిల్లిపోతున్నా ప్రభా తండ్రి నాయన, యేసయ్యా ప్రభా తండ్రి నాయన నాయన ఒకవేళ బాగాలేకపోతే ప్రభా పోషణ ఎలాగని వరి అయిపోతున్నా ప్రభా, నీ కృపలో జ్ఞాపకం. తల్లికి బాగాలేక ప్రభా పిల్లలు వరి అయిపోతుంటే ప్రభా తండ్రి నాయన అటువంటి వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఎటువంటి అనారోగ్యమైనా నువ్వు తీర్చలేనిది అంటూ ఏదీ లేదు ప్రభా. యేసయ్యా యేసయ్యా యేసయ్యా, నీ కృపలో ప్రభా తండ్రి నువ్వు జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం తండ్రి నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. యేసయ్యా ప్రభా, మనిషి శరీరంలో ఉన్న ప్రతి ఒక్క అవయవానికి ప్రభా, heart, lungs, liver, kidney, spinal ప్రభా తండ్రి నాయన, బ్రెయిన్, ఐస్, స్కిన్ ప్రభా తండ్రి నాయన, బోన్స్ ప్రభా తండ్రి, for every organ we get a disease, even the internal organs also. But you are our healer, Prabha. By your stripes we are healed, Prabha. ఏమైనా బాగాలేకపోతే మాకు తెలుస్తుంది ప్రభా బాధ ఏంటో. It leads to what అని మాకు నిద్ర పట్టదు యేసయ్యా ప్రభా. అంత చిన్న జీవితాలైన మమ్మల్ని క్షమించు ప్రభా. మేము నీకు లోబడేటట్టే ప్రభా తండ్రి మమ్మల్ని బలం చేసా. నీవు కుమ్మరి మేము మట్టి ప్రభా, నీవు కుమ్మరి మేము మట్టి యేసయ్యా. ఈ మట్టితో దయతో నాయన నువ్వు డీల్ చేయమని బ్రతిమలాడుతున్నాను ప్రభా. సమస్త మానవ కోటిని నీ పాదాల చెంత ఈ ఉదయకాల సమయంలో ఎవరి కష్టమైనా కష్టమే ప్రభా. అప్పులు చేసి తీర్చుకోలేక ప్రభా, తీర్చే మార్గం లేక ప్రభా తండ్రి నాయన వాళ్ళు ఎండ్ చేసుకోవాలనుకున్న ప్రభా అలాగే జరగనియొద్దు యేసయ్యా ప్రభా. రక్షణ దయచేసి మార్గం సరళం చేయమని వేడుకుంటు. ఎవరికైనా అప్పులు ఇచ్చి ప్రభా వాళ్ళు మనీ రిటర్న్ చేయకుండా ప్రభా వీళ్ళు తల్లడిల్లిపోతుంటారు ప్రభా. నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటు. యేసయ్యా, గర్భఫలాల కొరకు ఎదురు చూస్తున్న వారికి నిశ్చితానుసారంగా గర్భఫలము దయచేయమని ప్రభా. వాళ్ళ జీవితాల్లో నింద, బాధ, కన్నీరు ప్రభా తండ్రి తుడవమని వేడుకుంటున్నాం, బ్రతిమలాడుతున్నాం ప్రభా. ఆల్రెడీ ప్రభా ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వాళ్ళు చాలా ఏడుస్తారు ప్రభా. యేసయ్యా మేము ఏమీ చేసుకోలేము అని ప్రభా వాళ్ళు అనుకుంటుండగా నాయన నీ కృపలో నీ దయలో జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాము, బ్రతిమలాడుతున్నాము ప్రభా. వాళ్ళకి కావాల్సినంత నీ చిత్తానుసారంగా రక్షణ ప్రభ సమస్తము సమకూడి జరిగించమని వేడుకున్నాం. ఒకవేళ పేరెంట్స్ లేకపోతే నీవే మమ్మీ డాడీ యేసయ్యా.
యేసయ్యా నీకు స్తోత్రాలు. అన్ని వేళల యందున నిన్ను పూజించి కీర్తింతును యేసయ్యా. Thank you, Jesus. Hallelujah. Rima Shikariya Rabo Shande Inda Rihana Sike Irako Shikariya. Thank you, Master. యేసయ్యా నాన్న, నేను లైఫ్లో అన్ని ప్రాబ్లమ్స్ చూస్తూ నేను ఏ ఏ పాయింట్ ప్రేయర్ చేసినా ప్రభా, నీ చిత్తానుసారంగా నీ ఆత్మ సహాయంతో నీ నడిపి. I know that pain of it, Lord. That is the reason you give me the grace to break down in tears, Father. నాయన నీకు స్తోత్రం. Lord, I thank you, Jesus. Hallelujah, Father. Thank you, Holy Spirit. Rima Shikariya Rabosha నీ సన్నిధిలో నీ ఆత్మతో ప్రభా మమ్మల్ని తృప్తిపరచమని, నీ సన్నిధిలో నీ కృపతో మమ్మల్ని నింపమని వేడుకుంటున్నాము, బ్రతిమలాడుతున్నాం. సర్వోన్నతుడు, సర్వశక్తి గల దేవుడు ప్రభా నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. యేసయ్యా, యేసయ్యా ప్రభా తండ్రి నాయన, ఎంతమంది అయితే ప్రభా తండ్రి నాయన నెలలు నిండి ప్రభా హాస్పిటల్స్కి వెళ్ళారో ప్రభా, వాళ్ళకి మంచి ప్రభా డెలివరీ, నార్మల్ డెలివరీ ప్రభా, ఒకవేళ సిజేరియన్ అయితే ప్రభా ఆపరేషన్ థియేటర్లో నాయన నీవు ఉండమని వేడుకుంటున్నా. తల్లిని బిడ్డని క్షేమంగా వేరు ఆ ప్రభా తండ్రి, ఆ తల్లి ఏమి వరి అవ్వకుండా నాకు ఎవరిస్తారు, ఎవరు చేస్తారు, ఎవరు బిల్ కడతారు ప్రభా, నువ్వు కడతావు యేసయ్యా. నిన్ను నమ్ముకుంటే, నిన్ను అడిగితే మనుషులమైన మేము ప్రభా నీ చిత్తానుసారంగా ప్రభా తండ్రి నిన్ను నమ్ముకోవడానికి ప్రభా కృపను అనుగ్రహించి ప్రభా పాపం శాపం అనే కాడు నుంచి దుష్టుడి చేతిలోంచి మమ్మల్ని విడిపించమని బహువినయంగా ప్రభా తండ్రి సమస్త మానవ కోటి కొరకు సర్వ సృష్టి కొరకు నీ చిత్తానుసారంగా వేడుకుంటున్నాను, బ్రతిమలాడుతున్నాను తండ్రి నాయన నీకు స్తోత్రాలు యేసయ్యా. మంచివాడివి, మేలులు చేయవాడివి, కృప చూపువాడివి, దయామయుడు ప్రభా నాయన నీకు వందనాలు. రాజుల్ని, అధికారుల్ని, వాళ్ళ కుటుంబాల్ని ప్రభా వాళ్ళని రక్షించమని ప్రభా జ్ఞానయుక్తంగా వారు పరిపాలన చేయడానికి సహాయము దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నాను. యేసయ్యా, యేసయ్యా నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. యేసయ్యా ప్రభా, ప్రపంచ దేశాలన్నిటినీ ప్రభా తండ్రి ఎక్కడ న్యాచురల్ డిజాస్టర్, అన్యూజువల్ వెదర్ ఉందో ప్రభా నీ జ్ఞాపకం చేసుకోమని ఈరోజు ప్రభా తండ్రి నాయన నీ పునరుద్ధాన దిన ఆరాధనలో ప్రభా నీ పునరుద్ధాన శక్తితో ప్రభా మమ్మల్ని నింపమని, నీ కొరకు ఆయుక్తపరచమని యేసయ్యా ప్రభా మా నీతి క్రియలు నీ సన్నిధిలో మేము నీతిగా ఉన్నాం అనుకుంటున్నా కానీ మా నీతి క్రియలు నీ సన్నిధిలో మురికి గుడ్డల వలె నాయన నువ్వు అతి పరిశుద్ధుడు యేసయ్యా. మాకు ఎంతో సంతోషం యేసయ్యా. యెహోవా దేవుడిగా గల జనులు ధన్యులని నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నా. యేసయ్యా వివాహం కాని వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా, నీ చిత్తానుసారంగా వివాహాలు జరగడానికి సహాయము దయచేయమని వేడుకుంటున్నా.
నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ప్రభా తండ్రి నాయన నీకు వందనాలు చెల్లిస్తున్న. ఉద్యోగం లేని వారికి ప్రభా, పోషణ లేని వారికి ప్రభా తండ్రి, ఆత్మీయ ప్రభా శారీరక పోషణ నీ చిత్తానుసారంగా రక్షణ దయచేసి అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. చంటి బిడ్డలోని ప్రభా, చిన్నపిల్లల్ని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం ప్రభా. యేసయ్య వాళ్ళ చైల్డ్హుడ్ చక్కగా ఇచ్చాడు. ఏ మనిషి ఫర్ that matter నీలో చాలా సంతోషించడానికి భూమి మీద పుట్టించినందుకు 1 Thessalonians 5:16 rejoice in the Lord and again I say rejoice అని ప్రభా తండ్రి నాయన నీ లేఖనాంశాలు అట్టి రీతిగా మేము నీలో సంతోషంగా ఆనందంగా ప్రభా భూమి మీద నీవు పంపించావని నీకు సాక్షులుగా, వెలుగుగా, ఉప్పుగా ప్రభా శిష్యులుగా ఉండే కృప మా ఎల్లరికూ దయచేయమని ప్రభా. ఉదయకాల సమయంలో ఎవరు జర్నీస్లో ఒకవేళ ఇంపార్టెంట్గా వెళ్తుంటే ప్రభా తండ్రి నాయన నీ కృపలో ప్రభా రాకపోకల్లో వాళ్ళకి క్షేమం అనుగ్రహించమని. I submit all the roadways, railways, airways, waterways into your hands ప్రభా. యేసయ్య ఎవరు ప్రభా తండ్రి నాయన మమ్మీ చనిపోయి ప్రభా పిల్లలు ఏడుస్తున్నారో ప్రభా తండ్రి, ఎవరు డాడీ చనిపోయి వైఫ్ ప్రభా పిల్లలు ఏడుస్తున్నారో వాళ్ళకి ఆదరణ ప్రభా మార్గము సరళం చేయండి, కృపను అనుగ్రహించమని వేడుకుంటూ. ఎవరు ప్రభా తండ్రి నాయన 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 యేసయ్య ప్రభా ఆ సిచ్యువేషన్లో ఉన్నారో ప్రతి ఒక్కరికి ఆదరణ, రక్షణ, విమోచన, విడుదల కలుగ చేయమని వేడుకుంటూ బహు వినయంగా ప్రభా ఈ ప్రార్థన నీ పాసని చేర్చుకోమని యేసయ్య కృపగల నామములో వేడుకుంటున్నాము మా తండ్రి. ఆమేన్. May the grace and peace of God be with all of us. God bless you all.